హాయ్ అండి, ఈరోజు ఆవకాయ గ్రేవీతో గుత్తు వంకాయ కూర మీరు ఎప్పుడైనా తిన్నారా? తప్పకుండా కామెంట్ చేయండి. మనకి ఎన్ని వంకాయలు కావాలంటే అన్ని వంకాయలు ఇలా కోసుకోవాలి. అన్నీ లేతవై ఉండాలి. అలాగే 4 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక టమాటా, 2 ఇంచులు అల్లం ముక్క, అలాగే ఒక ఎల్లుల్లిపాయ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక పాత్రలో ఇలాగ ఆయిల్ తీసుకుని మనకి వంకాయలు ఫ్రై చేసుకునే అంత ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత వంకాయలు వేసుకుని సగం వరకు వేగాలి. నూనెలో అయితే మగ్గాలండి. వేయించి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ కొన్ని వేసాను. ఈ వంట చేస్తున్నది ఎవరో తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నేను చివరిలో అయితే చెప్తాను. అలాగే ఇలా వేయించుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్లో 2 స్పూన్లు ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ జీలకర్ర, అలాగే మనం ఆవకాయ గ్రేవీ అయితే తీసి పెట్టుకోవాలండి. నేను ఇందులో ఆవకాయ గ్రేవీ తీస్తున్నాను, ముక్కలు వేసుకోకూడదు. మీరు ఘాటుగా తింటానంటే నేను తీస్తున్న స్పూన్తో 5 స్పూన్లు వేసుకోండి. నేను 4 స్పూన్లు వేసుకున్నాను. ఈ కూరలో మసాలా అవసరం లేదు, అలాగే కారం కూడా అవసరం లేదండి. ఓన్లీ గ్రేవీయే 4 స్పూన్లు అయితే తీసుకున్నాను. ఇవి కలిసేలాగా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ కూడా ఆవకాయలో ఉంటుంది కదండి, చూసుకుని వేసుకోవచ్చు, తక్కువే వేసుకోండి. తర్వాత ఇవన్నీ కలిసేలాగా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. అలాగే మనం వంకాయలు వేపిన నూనెలోనే ఈ గ్రేవీ వేపుకోవాలి. మీకు వంకాయలు వేపిన ఆయిల్ ఎక్కువ అనిపిస్తే కొంచెం సపరేట్గా తీసి పెట్టుకోండి. నేను ఆ నూనెలోనే 10 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు అవి కొంచెం వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని బాగా ఉల్లిపాయ వాసన రాకుండా బాగా వేగనివ్వాలి. తర్వాత చిటికెడు పసుపు, నూనె పైకి తేలే వరకు బాగా వేయించుకోవాలి. గ్రేవీ బాగా వేగిన తర్వాత మనం వేపి ముందు పక్కన పెట్టుకున్న వంకాయల్ని వేసుకోవాలి. వంకాయల్ని వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి వంకాయలు గ్రేవీ కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే మనం ఈ కర్రీలో మసాలా కారం కూడా వేయకుండా చాలా టేస్టీగా వండుకోవచ్చండి. చాలా బాగుంది కర్రీ అయితే, చాలా బాగుంది. చింతపండు పులుసు కూడా వేసుకునే అవసరం లేదు. గ్రేవీతో పాటు వంకాయలను కూడా ఒకసారి వేగనిచ్చి తరువాత మనం ఒక టీ గ్లాస్కి ఉండేలాగా లేకపోతే వంకాయలు కొంచెం మునిగేలాగా వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వేగిన అవసరం లేదండి. ఒకసారి వేగిని మళ్ళీ గ్రేవీలో మగ్గినాయి కదా, తక్కువ ఇక్కడ చూపిస్తున్నట్టుగా టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్లో గ్రేవీ వంకాయలు కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక 15 నుంచి 15 నిమిషాల వరకు ప్లేట్ పెట్టుకుని ఒకసారి ఉడకనివ్వాలి. ఒకసారి మీరు ఉప్పు కారం కూడా ఇప్పుడు టేస్ట్ చూసుకుని పడతాయంటే యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ చూసారా, ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడికిందండి కూర అయితే. ఉప్పు కారం కూడా వేయలేదు, ఇంకా అలా సరిపోయింది మాకు. గ్రేవీ కూడా చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. ఆవకాయతో మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రెసిపీ నాకు మా అన్నయ్య ప్రాసెస్ అంతా చెప్తే నేను ఈ కర్రీ చేశాను. మీకు ఎలా అనిపించిందో ఈ కర్రీ తప్పకుండా కామెంట్ చేయండి. మీరు అందరూ కూడా ట్రై చేయండి. Thank you for watching.